గం గణపత నమ శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్ సర్వ విఘ్నోపశాంతే అగజాన పద్మాకం గజాన మహానిషం అనేకదంతం భక్తనా ఏకదంతముపాస్మహే గజానం జంబోహల కవితజంబూహసార్ ఉమాసు శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పాదపంకజం సర్వ్ఞరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయక మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత రూపా వామన రూప మహేశ్వరపుత్ర విష్ణ వినాయ బాధ నమస్తే ఓం గం గణపతే నమ నమ శివాయ కుబేరుడి అహంకారాన్ని అణచివేసిన గణపతి గురించి తెలుసుకోబోతున్నా అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బిల్లైకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి ఇక వీడియోలోకి వెళ్దామా మరి కుబేరుడి అహంకారాన్ని అణచివేసిన గణపతి గురించి తెలుసుకోబోతున్నాం మీకు ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పాలనుకుంటున్నాను ఐశ్వర్యానికి కారకుడు ఈశ్వరుడు ఆ పరమేశ్వరుడే కదా ఈశ్వరానుగ్రహంతో ఐశ్వర్యం పొందిన కుబేరుడికి ఒకసారి తానే ధనవంతుడిని అనే అహంకారం కలిగింది అందువల్ల దేవతలందరికీ మంచి విందు భోజనం ఏర్పాటు చేసి తన గొప్పతనాన్ని చాటుకోవాలని అనుకున్నాడు కుబేరుడు దేవతలందరినీ ఆహ్వానించి శివ పార్వతులను ఆహ్వానించడానికి కైలాసానికి వెళ్ళాడు శివుడు కొండల్లో ఉంటాడు ఒక ఇల్లు కూడా ఉండరు నా ఇంటిని చూసి శివుడు ఆశ్చర్యపోతాడు ఎంత బాగుందో అంటూ కోగుడతాడు అప్పుడు దేవతల్లో నా కీర్తి పెరుగుతుందనే ఆలోచనతో కైలాసం చేరుకున్నాడు శివుడు ఇల్లు లేకపోవడం ఏమిటి లోకమంతా శివుడు నివాసమే శివుడు లేని ప్రదేశమే లేదు కదా ఇప్పుడు ఒక యోగి కనుక నిరాడంబరంగా హిమాలయాల్లో ప్రశాంతమైన జీవనం సాగిస్తూ ఉంటాడు శివుడు సర్వాంతర్యామి ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఏమనుకుంటున్నారో అన్నీ తెలుసుకోగలడు కుబేరుడు అహాన్ని పసిగట్టాడు శివుడు పార్వతీదేవి కూడా కుబేరుడి పథకాన్ని అర్థం చేసుకుంది కుబేరుడు వచ్చేసరికి శివ పార్వతులు మాట్లాడుకుంటున్నట్లు నటించారు కుబేరుడు వచ్చి మహాదేవ మీరు మహాదేవి కలిసి మా ఇంట్లో నిర్వహించే విందు భోజనానికి తప్పక మీరు రావాలి అన్నాడు శివుడు తనకు కుదరదన్నాడు భర్త రాకుండా తాను కూడా రానన్నది పార్వతీదేవి ఇంతలో వినాయకుడు కైలాసానికి వచ్చాడు వస్తూనే అమ్మ ఆకలిస్తోంది ఏదైనా ఉంటే పెట్టు అన్నాడు పార్వతీదేవి గణపతి వైపు కొనసేగ చేసి కుబేర మా గణపతి మీ ఇంటికి విందుకు వస్తాడు అనగా అవునవును గణపతికి విందు భోజనం అంటే మహా ఇష్టం మా బదులుగా గణపతిని తీసుకెళ్ళు అన్నాడు పరమశివుడు హా ఈ ఏనుగుముఖం ఉన్న పసిపిల్లవాడా నా ఇంటికి విందుకొచ్చేది ఎంత తింటాడులే అనుకుంటూ గణపతిని తీసుకొని అలకాపురిలో ఉన్న తన భవనంలోకి తీసుకెళ్ళి తన భవనంలో ఉన్న సౌకర్యాలను ఇతర సంపదలను చూపించసాగాడు ఇవన్నీ వ్యర్థం త్వరగా ఆహారం పెట్టండి అని గణపతి అనగా కుబేరుడు భోజనం సిద్ధం చేయవలసిందిగా అక్కడున్న పనివారికి ఆజ్ఞ చేశాడు వెంటనే బంగారు కంచం పెట్టి రకరకాల తీపి పదార్థాలు పానీయాలు కూరలు పండ్లు గణపతికి వడ్డించారు ఇప్పుడు చూస్తుండగానే ఒక్క పెట్టిన గణపతి కంచంలో ఉన్న ఆహారాన్ని అక్కడ పాత్రల్లో ఉన్న ఆహారాన్ని మొత్తం తినేసి ఇంకా తీసుకురండి అంటూ ఆజ్ఞ చేశాడు కులు వంటశాలల్లో ఉన్న ఆహారం మొత్తం తీసుకొచ్చి గణపతికి వడ్డించారు అయినా గణపతికి ఆకలి ఇసుమంతైనా తగ్గలేదు కడుపు నిండలేదు ఇంకా కావాలి అంటూ గణపతి అడిగాడు వంటవారికి ఆహారం వండడం వండంగానే గణపతికి వడ్డించడమే పని అయిపోయింది కాసేపటికి కుబేరుడి వంటశాల మొత్తం ఖాళీ అయింది విషయం కుబేరునికి తెలిసింది తన సంపద మొత్తం కరిగిపోతోంది కానీ కడుపు గణపతి కడుపు నిండడం లేదు ఏమి చేయాలో అర్థం కాలేదు ఇంతలో గణపతి ఆగ్రహంతో ఊగిపోతూ కుబేరుడిని పిలిచి నీ ఇంటికి విందుకు రమ్మని నాకు ఆహారం పెట్టకుండా అవమానిస్తున్నావు అంటూ పలికాడు కుబేరుడికి విషయం అర్థమైంది తనకున్న సంపద ఆ పరమాత్ముడిని ఏమాత్రం సంతృప్తి పరచలేదని అన్నీ ఇచ్చిన భగవంతుడి దగ్గరే దర్పాన్ని చూపాలనుకోవడం మూర్ఖత్వమని తన అహంకారం అణచివేయడానికే దైవం ఈ విధంగా చేశాడని గ్రహించి పరుగు పరుగున కైలాసానికి వెళ్ళాడు శివ శంకరా నీవే దిక్కు ఐశ్వర్యానికి నన్ను నీవే అధిపతిని చేశావని మరిచి అహంకారంతో ప్రవర్తించాను అందుకు ప్రతిగా గణపతి నా సంపద మొత్తాన్ని ఖాళీ చేసి ఇచ్చిన భగవంతుడే అహంకరించిన వారి సంపదలు తీసివేస్తాడని నిరూపించాడు నీ బిడ్డడైన గణపతి ఆకలి తీర్చలేకపోతున్నాను ఏదైనా మార్గం చూపించండి అన్నాడు అప్పుడు శివుడు కుబేరా నేను ఎంతసేపు అహంకారంతో గణపతికి భోజనం పెట్టావు అందుకే గణపతి సంతృప్తి చెందలేదు గణపతికి కావాల్సింది భక్తి మాత్రమే నీకు ఎంత ఉన్నది అతనికి అవనవసరం నీవు ఎంత భక్తితో సమర్పించావన్నది మాత్రమే గణపతి చూస్తాడు ఇదిగో ఈ గుప్పెడు బియ్యం తీసుకొని అహంకారం విడిచి చేసిన తప్పును ఒప్పుకొని పరమభక్తితో గణపతికి సమర్పించు అన్నాడు కుబేరుడు ఆ బియ్యాన్ని ఉడికించి గణపతికి భక్తితో సమర్పించాడు ఆ గుప్పెడు బియ్యం తినగానే గణపతికి కడుపు నిండి త్రేంపులు వచ్చాయి గణపతి సంతృప్తి చెందాడు సమస్త లోకాల ఆకలిని తీరుస్తున్న పరమాత్మకు ఎంతని పెట్టగలం ఎంత పెడితే ఆయన ఆకలి తీరుతుంది భగవంతుడు భక్తికి లొంగుతాడు సంపదలకు నైవేద్యాలకు దర్పాలకు కాదు భక్తితో గణపతికి చిన్న బెల్లం ముక్క నివేదన చేసినా చాలు అదే మహాప్రసాదంగా స్వీకరిస్తాడు మనం దేవుడికి ఎంత సమర్పించామన్నది కాదు ఎంత భక్తితో ఇచ్చామన్నది ముఖ్యం కుబేరుడి అహంకారాన్ని అణచివేసిన గణపతి మనసులోని అహంకారాన్ని కూడా పటాపంచలు చేయుగాక ఓం గం గణపతయే నమ ఓం నమ శివాయ ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వెరీ మచ్